Hello Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే uggu ప్రిపేర్ చేసి మా బాబుకైతే పెడుతున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేశానో మీకు స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే సిక్స్ మంత్స్ తర్వాత టూ ఇయర్స్ దాకా కూడా పెట్టచ్చు ఈ uggu అయితే. చాలా హెల్దీ అండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా ఒక గిన్నె తీసుకోండి వెడల్పాటి. ఇందులో అయితే మెజర్మెంట్ కప్ లేకపోతే ఏదైనా ఒక కప్పు కొలతతో తీసుకోండి. రెండు కప్పుల దాకా కందిపప్పు తీసుకుంటున్నాను. ఇదే కప్పుతో పెసరపప్పు, అలాగే ఒక కప్పు దాకా మినపప్పు వేస్తున్నాను. మీ దగ్గర మినపగుళ్ళు ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇదే కప్పుతో ఒక కప్పు దాకా గోధుమలు, ఆ తర్వాత సామలు అంటాను చూడండి, జొన్నల్లాగే ఉంటాయి, కొంచెం చిన్నగా ఉంటాయి. ఒక కప్పు దాకా తీసుకున్నాను వీటిని. అలాగే రాగులు ఒక కప్పు. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు మెజరింగ్ కప్పు లేకపోతే మాత్రం ఏదైనా ఒక కప్పు కొలతతో తీసుకోండి, అప్పుడు ఈజీగా అర్థమవుతుంది. అలాగే అదే కప్పుతో నేను ఇక్కడ చూడండి మసూర్ దాల్ అంటాను చూడండి, ఎర్రపప్పు, ఇది కూడా ఒక కప్పు దాకా యాడ్ చేసిన తర్వాత హాఫ్ కప్పు దాకా శనగపప్పు తీసుకోండి. మీరు కావాలంటే ఫుల్ కప్ కూడా తీసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. అలాగే ఒక కప్పు దాకా ఓట్స్ని ఈ విధంగా సపరేట్ గిన్నెలో తీసుకోండి. ఇందులో యాడ్ చేయకండి, ఎందుకంటే వీటిని అయితే కడిగి శుభ్రంగా కడిగేసిన తర్వాత ఆరబెట్టాలి. అందుకోసం అయితే ఇవి సపరేట్ గిన్నెలో తీసుకుంటున్నాను. ఇలా ఒక కప్పు దాకా యాడ్ చేసుకొని ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల దాకా వాము, రెండు టేబుల్ స్పూన్ల దాకా జీలకర్ర తీసుకోండి. ఇవి వేయడం వల్ల చక్కగా డైజెషన్ అవుతుంది. అందుకోసం ఇది ఇవన్నీ యాడ్ చేసాం కాబట్టి ఇవి యాడ్ చేయలేదనుకోండి గ్యాస్ట్రిక్ అయిపోయి వాళ్ళు ఇబ్బంది పడిపోతారు, మోషన్ ప్రాబ్లం కూడా అవుతుంది. అందుకోసమే ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మూడు కప్పుల దాకా బియ్యం తీసుకోండి. ముందుగా తీసుకున్న కప్పుతోని పావు కప్పు దాకా సగ్గు బియ్యం యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు వీటన్నింటిని మిక్స్ చేసుకోండి అన్నీ కలిసే విధంగా. మీరు కావాలి అంటే సపరేట్ సపరేట్గా వీటిని కడిగేసేయచ్చు శుభ్రంగా. కాకపోతే నేనైతే అన్నీ ఒకే గిన్నెలో వేసాను. ప్రీవియస్ వీడియో చూస్తే అర్థమవుతుంది, నేను pappulatho ఒక వీడియో చేశాను, తర్వాత ఓట్స్తో కూడా ఒక వీడియో చేశాను. మీరు కావాలంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, అర్థమవుతుంది. వీటన్నింటిని కలిపి మళ్ళీ ఒకసారి uggu ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే పౌడర్ ఈ విధంగా చేసి పెట్టుకుంటే పిల్లలకి ఒక నెల పదిహేను రోజుల దాకా వస్తుంది. మరీ ఎక్కువ క్వాంటిటీ చేయకండి, తక్కువ క్వాంటిటీతోనే చేయండి. ఎందుకంటే uggu ఎక్కువ చేసి పెట్టుకున్నామనుకోండి వాటి ఫ్లేవర్ అనేది మారిపోతుంది. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తినరు. అందుకోసం తక్కువ తీసుకొని ఈ విధంగా చేయండి.
ఇదంతా
అంతా హెవీ ప్రాసెస్ కదా అనేసి బయట నుండి తీసుకొచ్చేసి పిల్లలకు పెడుతుంటాము. అలా కాకుండా కొంచెం ఓపికతో చేయండి. లేదు వర్క్ ఉమెన్స్ అయితే టైం ఉండదు కదా, మేము బయటకు వెళ్ళి పని చేసుకోవాలి అంటే ఇంట్లో వీటన్నింటినీ చేయాలి అంటే ఎవరైనా ఉండాలి, లేదు అంటే మేమే చేసుకోవాలంటే మాకు టైం దొరకదు అనుకునే వాళ్ళైతే మీ వీలుని బట్టి చేయడానికి ట్రై చేయండి.
మీ
మనం బయటకు వెళ్ళి వర్క్ చేస్తున్నాము అంటే ఎవరి కోసం అండి, పిల్లల కోసమే కదా. ఇది కూడా పిల్లల కోసమే కాబట్టి టైం చూసుకొని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా శుభ్రంగా కడిగేసిన తర్వాత వాటర్ అన్ని వంపేశాక ఇప్పుడు వీటిని ఒక పొడి క్లాత్ పైన, కాటన్ క్లాత్ పైన ఎండలో లేదు అంటే ఫ్యాన్ కింద పెట్టినా పర్లేదు, చక్కగా ఆరిపోవాలండి. మనం ముందుగా ఎట్లా చూపించానో ఆ విధంగా ఆరిపోవాలి. ఈ తడి అంతా ఆరిపోయి గట్టిగా కావాలి, స్టిఫ్గా అవ్వాలి. ఇదంతా ప్రాసెస్ చేయడం లేట్ అనుకుంటే నైటే మీరు పడుకునే ముందే వీటన్నింటిని కడిగి నీట్గా శుభ్రంగా ఫ్యాన్ కింద పెట్టేసేయండి. మీరు నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు వస్తారు కదా వర్క్ చేసి, అప్పుడు వీటిని తడంతా పోయిన తర్వాత చక్కగా ఆరిపోతాయి కదా, అప్పుడు డ్రై రోస్ట్ చేసుకోండి. మనకి టైం చూసుకుంటే అన్ని పనులు చేసుకుంటామండి. మనకి శ్రమ అనుకుంటే ఏ పని చేయం, అందుకోసమే చెప్తున్నాను. ఈ విధంగా చక్కగా ఆరిపోయిన తర్వాత చూపిస్తున్నాను, చూసారు కదా, ఎండలో ఒక మూడు నుండి నాలుగు గంటలు ఆరబెట్టేశాను. తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి కొంచెం లోతుగా ఉన్న ప్యాన్ పెట్టుకోండి. అందులో అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. చక్కగా వీటిని వేయించుకోవాలి, చక్కగా వేయించుకోవాలి. ఎందుకంటే పచ్చిగా ఉన్నదనుకోండి స్మెల్ వచ్చేసి పురుగు పట్టేస్తుంది పౌడర్ కూడా. లేదు మీరు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి చకచకా మాడిపోయేలా వేయించారనుకోండి, మాడు వాసన వచ్చేసి వాళ్ళు తినడానికి ఇష్టపడరు. అందుకోసమే చెప్తున్నాను, స్లోగా వేయించుకోవాలి. నేను వేయించడానికైతే నాకు ముప్పై నుండి నలభై నిమిషాల టైం తీసుకుందండి. కాకపోతే ఇక్కడ వీడియోలో చిన్న వీడియోనే కదా అని అనుకోకండి, ఎందుకంటే టైం చాలా తీసుకుంటుంది. ఇలా చక్కగా వేగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మంచి కలర్లో కనిపిస్తుంది, అలాగే మంచి సువాసన కూడా వస్తుంది. ఆ తర్వాత లేదు అండి మాకు ఏమి అర్థం అవ్వట్లేదు వేగింది అనుకుంటే మాత్రం నోట్లో వేసుకొని చూడండి, పంటికి గట్టిగా తగిలితే మాత్రం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అన్నింటినీ ఈ విధంగానే వేయించుకున్నాను చూడండి. ఇలా అన్నీ వేయించిన తర్వాత ఒక గిన్నెలోకి పోసిస్తున్నాను మిగిలిన వాటిని కూడా. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఓట్స్ తీసుకుందాం. మనం ముందుగా ఓట్స్ తీసుకున్నాం కదా, వీటిని కూడా నేను డ్రై రోస్ట్ చేశాను. కాస్త డ్రై రోస్ట్ చేసిన తర్వాత వేస్తున్నాను. ఆ తర్వాత ఇందులో ఇరవై నుండి ముప్పై దాకా డ్రై రోస్ట్ చేసిన బాదం పప్పు వేస్తున్నాను. ఇక్కడ చూడండి, మీకు బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదా అక్కడక్కడ. ఇవి వేయించానండి, వేయించిన దగ్గర ఉన్నాయి కాబట్టి వీటిని ముందుగా చూపించలేదు, కడిగి నీట్గా వేయించేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా వేయించడం వల్ల పురుగు పట్టకుండా ఉంటుంది. అలాగే పిల్లలకి ఎప్పుడైనా కావాలంటే తీసివ్వచ్చు. అలా చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇందులో ఒక రెండు స్పూన్ల దాకా ఉప్పు వేస్తున్నాను, ఎందుకంటే మనం చేసే పౌడర్ పురుగు పట్టకుండా ఉంటుంది. ఆ తర్వాత స్మెల్ అనేది పోకుండా ఉంటుంది. వీటి ఫ్లేవర్స్ అన్నీ చక్కగా అలాగే ఉంటాయి. అందుకోసమైతే ఈ విధంగా ఉప్పు తీసుకోండి. ఉప్పు వేసిన తర్వాత మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసేయండి. ఓట్స్ కూడా యాడ్ చేసాం కాబట్టి ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని అయితే మీరు కావాలంటే మిక్సీ పట్టేసేయచ్చు, లేదు అంటే ఎక్కడైనా పిండి గిన్నె ఉంటుంది కదా అందులో కూడా పట్టించుకోవచ్చు. మిల్స్ ఉంటాయి కదా, వాటి దగ్గర తీసుకెళ్ళి పట్టించుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ విధంగానే గిన్నె పట్టించాను, చూసారు కదా. మరీ పౌడర్లా కాకుండా అలాగే మరీ ఎక్కువ రవ్వలా కాకుండా ఈ విధంగా ఉంటుంది. అక్కడక్కడ పౌడర్, అలాగే అక్కడక్కడ రవ్వ తలుగుతూ ఉంటుంది. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా పట్టించాను. మీ పిల్లలు ఎలా తింటారో చూసుకొని మీరు ఒకసారి పెట్టి చూడండి. పెట్టిన తర్వాత వాళ్ళు తింటారో లేదో చూసేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా ఎందుకు మిల్లు పట్టించాను అంటే ముందుగా నేను పెట్టాను కదా, అందుకోసం ఎలా తింటారో చూసి ఆ విధంగా మిల్లు పట్టించేశాను. తర్వాత ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇదైతే మనం రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు తీసుకొని. ఇలా ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే, లేదు మిగతా పౌడర్ అయితే మూత పెట్టేసి టైట్గా పక్కన పెట్టుకోండి. ఇలా పిండి టైట్గా ఒక దానిపైన ఒకటి విధంగా టైట్గా పెట్టేసింది కదా, అందుకోసం స్పూన్తో లూజ్గా అనేసేయండి పిండిని. అనేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇలా ఫ్లేవర్స్ అన్నీ పోకుండా ఉంటాయి. తర్వాత uggu ప్రిపేర్ చేయడం కూడా చెప్తున్నాను చూడండి. ఒక స్టీల్ గిన్నె స్టవ్ పైన పెట్టేసి ఇందులో ఒక కప్పు దాకా నీళ్లు పోసాను. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోండి. మనం ముందుగా పౌడర్ చేసే ముందు కూడా ఉప్పు వేసాం కదా, అందుకోసం చూసి కొంచెం యాడ్ చేసిన తర్వాత ఇంకొక కప్పులో రెండు స్పూన్ల దాకా పౌడర్ తీసుకొని ఈ విధంగా నీళ్లు పోసి మిక్స్ చేసుకోండి. డైరెక్ట్గా వేసామనుకోండి ఉండలు కట్టేస్తుంది, అందుకోసం వాటర్తో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఈ విధంగా మసులుతున్నప్పుడు వాటర్ అయితే ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో వేసేసేయాలి. ఒకసారి మిక్స్ చేసేసి మొత్తం అంతా కలిపేసేయండి. ఇలా కలుపుతున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టండి, uggu పొంగిపోతుంది, అందుకోసం కలుపుతూ ఉండాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఐదు ఆరు నిమిషాలకి ఈ విధంగా కొంచెం ఇలా ఉడకడం స్టార్ట్ అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి అయితే నెయ్యి తీసుకోండి, ఒక పావు స్పూను లేదు అంటే హాఫ్ స్పూన్ తీసుకోండి. మీరు క్వాంటిటీ చూసుకొని నెయ్యి యాడ్ చేయండి. నెయ్యి మరీ ఎక్కువ యాడ్ చేశారనుకోండి మోషన్ ప్రాబ్లం అవుతుంది, అందుకోసం చూసుకొని యాడ్ చేయండి. అలాగే మీ పిల్లలు లూజ్గా తింటారా లేదు అంటే గట్టిగా తింటారా చూసుకొని తినబెట్టండి. ఇంతే. కూర్చొని తినబెట్టాలి అనుకుంటే కొంచెం గట్టిగా కలుపుకోండి, ఇంకొంచెం సేపు ఉంచామనుకోండి ఇంకొంచెం గట్టిగా అవుతుంది. ఇది వేడి తగ్గిన తర్వాత గట్టిగానే అయిపోతుందండి, అందుకోసం వేడి తగ్గిన తర్వాత ఇలా మా బాబుకైతే పెట్టేస్తున్నాను. ఇలా తినబెట్టేటప్పుడు కొంచెం టేస్ట్ చూసుకోండి, ఉప్పు ఏమైనా తగ్గినట్టుగా ఉందా లేదు అంటే నెయ్యి తగ్గినట్టుగా ఉందా చూసుకొని యాడ్ చేయండి. చాలా రుచిగా ఉంటుందండి, మీరు ట్రై చేయండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ ఈ వీడియో ఎండ్ వరకు చూసారని అనుకుంటున్నాను. చూస్తే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.